ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీకు శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? అనేకుల్ని బాధించేది భయమే. ఈరోజు అనేక మంది క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ వేతరుల హృదయాలలో భయము చేత ఎంతోమంది బాధించబడుతూ ఉన్నారు. చూడండి, ఇదేమవుతుందో, కుటుంబంలో ఆర్థికంగా ఈ విషయం గురించి ఏం చేయాలో, ఈ సమస్యలో దీనికి పరిష్కారం ఏంటో కదా. ఈ విధంగా అనేక మంది కుటుంబాల్లో అంటున్నారు, ఓర్వని మనుషులు నా చుట్టూరా ఉన్నారే, ఎలా నేను వారి మధ్య బ్రతకాలి? అంతేగాక సేవలో కూడా అక్కడక్కడ ఇరుకులు, పోరాటాలు, వేదనలు, బెదిరింపులు, సాతానుడు వివిధ రకాలుగా అనేక కార్యక్రమాలతో బాధ పెడుతూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు, అనేక వ్యతిరేకమైన పనులు మన ఎదుట చేస్తూ ఉంటాడు. అలా అనేకులను వాడు కలవరపరుస్తూ ఉన్నాడు. కానీ పరిస్థితులను కాదు మనం చూడాల్సింది. ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా అయినా ఉండనివ్వు, పరిస్థితుల్లో దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నారో ఆ వాక్కును పట్టుదల కలిగి గట్టిగా పట్టుకొని విశ్వసిస్తే చాలు, దేవుడు సమస్తాన్ని మార్చివేయగలిగిన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలవగల దేవుడు. ఒక్కసారి మోకాళ్ళేసి పరలోకమందున్న దేవునికి నీ మనసు విప్పి నీ సమస్య, బాధ ఏదైనా అది నువ్వు కన్నీళ్లతో ఆయనతో పంచుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు నీకు విడుదలను, కార్యమును, అభివృద్ధిని నీ జీవితంలో ఆయన ఆరంభించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. పరిస్థితులను చూడకండి, పరిస్థితులను కూడా తలకిందులు చేయగలిగిన దేవుని వాక్యాన్ని విశ్వసించటం ద్వారా సమస్తము మీకు అనుగుణముగా దేవుడు చేయగలడు. అందుకే పరిస్థితులకు బాధపడొద్దు, భయపడొద్దు. అయితే ఈరోజు దేవుడు మనతో ఏం సెలవిస్తూ ఉన్నారు? వాక్యం నుండి నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచన ప్రకారం దేవుడు ఈరోజు మీకు ఒక వాక్కును ఇస్తూ ఉన్నారు. భయపడకుడి, నేడు మీరు చూచిన ఐగుప్తీయులను అంటే శత్రువులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. ఐగుప్తి దేశంలో వారి బానిసత్వంలో ఇజ్రాయేలీల ప్రజలు బానిసలుగా ఉన్నారు. ఐగుప్తీయులు వారు తమ చేతుల్లో దేవుని పిల్లలైన ఇజ్రాయేలీలను బంధించుకొని అనేక రకాలుగా వేధిస్తున్నారు, హింసిస్తూ ఉన్నారు, శ్రమ పెడుతూ ఉన్నారు, బలవంతంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే వారి చేతుల్లో నుండి దేవుడు దేవుని పిల్లలను, తన ప్రజలను విడిపించుకొనుట కొరకు మోషేని దేవుడు దర్శించి ఏర్పాటు చేసుకొని స్వయంగా ఫరో ఎదుట నిలవబెట్టి ఫరోతో పోరాడేలా చేసి మరి ప్రజల్ని దేవుడు వాగ్దానం చేసిన వాగ్దాన స్థలం వైపుగా వారిని తీసుకొని వెళ్ళే ప్రయత్నంలో వారికి ఎర్ర సముద్రము అడ్డుగా వస్తుంది. కానీ చూడండి, ఆ ఎర్ర సముద్రం అడ్డుగా ఏర్పడినప్పుడు అక్కడున్న ప్రజలంతా అనుకుంటున్నారు, ఇక ముందు చూస్తే ఉవ్విళ్ళూరుతూ అలలతో ఈ ఎర్ర సముద్రం భయభ్రాంతులను చేస్తోంది, వెనక చూస్తే ఫరో యొక్క సైన్యము రథాశ్వములతో వారి మనుష్యులతో ప్రజలందరినీ తిరిగి వెనక్కి తీసుకొని వెళ్ళాలని అదే బానిసత్వములో తిరిగి అదే విధమైనటువంటి శ్రమ పెట్టేటట్లుగా, అదే విధానంలో వారిని కృంగదీసేటట్లుగా, బలవంత పెట్టేటట్లుగా తిరిగి వారిని తీసుకొని వెళ్ళాలని, బానిసలుగా బంధించటానికి, నశింపజేయటానికి తీసుకొని వెళ్ళాలని వారు మరలా వారి మీదికి ఎర్ర సముద్రమునొద్దకు వస్తూ ఉన్నారు, వారిని పట్టుకోవాలని. ఆ సమయంలో ప్రజలంతా ఏమనుకున్నారంటే, ఇక తప్పక వారు మనలను తరుముతారు, తప్పక వారు మనలను పట్టుకుంటారు, తప్పక వారు మనలని నశింపజేస్తారు, వారి చేతుల్లో నుండి ఏమాత్రం ఎంత మాత్రం మనము విడిపించబడటానికి అవకాశం లేదు, ఎలాగైనా సరే తప్పక వారు మనలను నశింపజేస్తారు అని అనుకున్నారు. కానీ చూడండి, వెంటనే దేవుడు వారితో ఏం మాట్లాడుతున్నారంటే, ఎర్ర సముద్రమునొద్ద ఇజ్రాయేలీల ప్రజలతో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, వీరికేమో యుద్ధమేంటో తెలీదు ప్రజలకి, ఈ యుద్ధంలో తప్పక వారి చేతులకు దొరుకుతాం, నశిస్తామని భయభ్రాంతులకు గురవుతున్నారు. భయంకరమైనటువంటి ఒత్తిడికి ఇక అపజయం వచ్చేసింది, మనం వారి చేతులకు దొరికేస్తాం అంటూ ఎంతగానో ఒకరికొకరు ఏడుస్తూ ధైర్యం చాలట్లేదు వారికి. కానీ అటువంటి టైంలో దేవుడు వారితో అంటున్నాడు, మీరు చూచే ఇజ్రాయి ఈ ఐగుప్తీయులను మరి ఎన్నడును చూడరు, మరి ఎన్నడును చూడరు. మిమ్మల్ని మరలా బానిసలుగా, మరలా మిమ్మల్ని బాధ పెట్టాలని, మరలా మిమ్మల్ని హింసించాలని మీ మీదికి వచ్చుచున్నారు కదా, ఇదే చివరిసారి మీరు వారిని చూడటం, ఇక మీదట ఐగుప్తీయులను మీరు చూడరు. ఎందుకంటే వారిని నేను చెదరగొట్టబోతున్నాను, వారిని నేను నశింపజేయబోతున్నాను, మీ కొరకు యుద్ధము చేసి అద్భుతము చేయబోతున్నాను అని దేవుడు వారికి సెలవిచ్చారు. ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఆ భూమి మీద ఐగుప్తీయులు అనేటటువంటి వారు లేరు. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది, ప్రస్తుతం మనమున్న మనుషులు కొందరు ఓర్చుకోవట్లేదు కదా, ఓర్వరు. ఓర్వని ఈ ప్రజల మధ్య స్వార్థముతో నిండిన, కక్ష పగలతో, ఈర్ష్యలతో నిండిన, కుట్రలతో నిండిన, వెన్నుపోటుతో, మనస్తత్వముతో నిండిన ఈ ప్రజల మధ్య బ్రతకాలంటే, నడిపించబడాలంటే చాలా కష్టమే. కానీ ఒక్కొక్కసారి ఇటువంటి మనుషులను చూసి అనిపిస్తుంది, ఫిలిష్తీయులు వారు శారీరకంగా దేవుడు వాగ్దానం చేశారు, ప్రజలు నమ్మారు, వారి పట్ల అద్భుతంగా అదే దేవుడు చేశాడు. అయితే వారి స్వభావమే అక్కడక్కడ మనుషుల్లో పని చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ రోజు వాళ్ళు నమ్మారు, వాళ్ళ పట్ల దేవుడు ఇజ్రాయేలీల పట్ల కార్యం చేశారు. ఈరోజు మనం ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలం ఈ వాగ్దానాన్ని మనము కూడా నమ్మినప్పుడు మన పట్ల కూడా దేవుడు గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. మన పట్ల కూడా దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. చూడండి, బైబిల్లో తప్ప ఈ ఫిలిష్తీయులు అనేది ఇక భౌతికంగా లేరు, కానీ స్వాభావికంగా మనం అనుకుంటే ఉన్నారు. కానీ వీటిని జయింపవలసి వస్తోంది ఈ రోజుల్లో. కానీ దేవుడు అంటున్నారు, మీరు పరిస్థితులను చూడొద్దు, మీ చుట్టూరా శత్రువులు ఏ ఏ రూపంలో ఉన్నారో ఆ శత్రువులను నేను ఎదిరించబోతున్నాను, మీ పక్షముగా యుద్ధం చేయబోతున్నాను. ఇక్కడ ఇజ్రాయేలీలకు ఏం జరిగిందో అక్షరాల అదే మీ శత్రువులకు నేను చేయబోతూ ఉన్నాను. ఇక శత్రువులు నీ జీవితంలో ఎంత మాత్రము ఉండరు. ఈ బానిసత్వము నేనిక ఎన్నడూ చూడను. దేవుడు నన్ను దూరం చేస్తున్నాడు, శత్రువుల నుండి నన్ను దూరం చేస్తున్నాడు. నా నుండి శత్రువులను నన్ను సమీపించలేనంతగా వారిని దేవుడు దూరం చేస్తున్నాడు అంటూ విశ్వసించండి. దేవుడు ఈరోజు మీ పట్ల ఈ వాగ్దానం నెరవేర్చబోతూ ఉన్నాడు. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, మీ నామానికి స్తోత్రం. ఉదయకాల సమయమందు ఎందరు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, వారందరి జీవితాల్లో బలమైన కార్యాలు చేయండి. శత్రువు ఈరోజు ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనుల్లో ప్రభా ఏ ఏ రూపములో సేవలో వాడు దాగి ఉన్నాడో వానిని గ్రహించటానికి మాకు ఆత్మ బలమును, శక్తిని దయచేయండి. మేము ప్రార్థిస్తూ ఉండగా వాడు బంధింపబడి వాడు ఏమి చేయకుండా నీరసిల్లిపోవాలి. ఏ దిక్కున వచ్చాడో వాడు అనేక దిక్కుల పారిపోవాలి, చెదరిపోవాలి, నశింప చేయబడాలి. ఇజ్రాయేలీల ప్రజలకు విరుద్ధముగా ఐగుప్తులు లేచినప్పుడు వారి భూమి మీద లేకుండా చేశారు, దూరపరిచారు కదా, సముద్ర అగాధములు వారిని బంధించారు కదా. అలాగా మా శత్రువులను కూడా అయ్యా మీరు బంధించమని కోరుతున్నాము. మా మీదికి రాకుండానట్లుగా మీరు ఆ రీతిగా కార్యము చేసి మమ్మల్ని సాక్షార్థంగా నిలుపుకోమని మా బిడ్డలందరినీ కూడా మీ చేతికి సమర్పిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రీతిగా ఈ వాగ్దానం మీ పట్ల ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్.